Hi friends, welcome to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారికి 2024వ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు, రాజపూజ్యం మరియు అవమానం ఎలా ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఏ దేవత ఆరాధన చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారో తెలుసుకుందాం. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి వారు జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారికి 2024వ సంవత్సరంలో ఆదాయం 2 మరియు వ్యయం 8గా ఉంటుంది. అలాగే రాజపూజ్యం 7, అవమానం 3గా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం తక్కువగా ఉంటుంది. అలాగే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ రాశి వారు ఈ సంవత్సరంలో ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. అంతేకాకుండా ఈ రాశి గల వ్యాపారులకు ఈ సంవత్సరం అంత అనుకూల ఫలితాలు ఉండడం లేదు. అందువల్ల వీరు చేసే వ్యాపారాల్లో నష్టాలు పొందే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారు ఈ సంవత్సరంలో సంఘంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశి గల వారికి ఈ సంవత్సరంలో తమ కుటుంబ సభ్యులతో విభేదాలు కూడా వస్తాయి. అలాగే ఈ రాశి గల వారి ఇంట్లో ఈ సంవత్సరం శుభకార్యాలు జరుగుతాయి. ఈ రాశి వారు ఈ సంవత్సరంలో కొత్త కారును కూడా కొనుక్కుంటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో రాజయోగం కలిగే అవకాశం ఉంది. ఈ యోగం కారణంగా ఈ రాశి గల వ్యాపారులు ఈ సంవత్సరం వారు చేసే వ్యాపారాల్లో అభివృద్ధిని పొందుతారు. అలాగే ఈ యోగం కారణంగా ఈ సంవత్సరం మొదట్లో ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ అవి ఈ సంవత్సరం పూర్తయ్యేసరికి తొలగిపోయి మీరు ఆర్థిక పరంగా అభివృద్ధిని పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో కోర్టుకు సంబంధించిన విషయాలలో అనుకూల తీర్పు వస్తుంది. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్నారో వారు ఈ సంవత్సరంలో అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో ఒక లాటరీ కారణంగా డబ్బులు పొందుతారు. అలాగే ఈ రాశి గల భార్యాభర్తల మధ్య ఈ సంవత్సరంలో కొన్ని గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి గల వారు ఈ సంవత్సరంలో వారు చేసే వ్యాపారాల్లో వచ్చే లాభాలను కొద్దిగా దేవుడి కార్యానికై ఇస్తారు. ఈ రాశి గల ఉద్యోగులకు ఈ సంవత్సరంలో వారు చేసే పని విషయంలో తోటి ఉద్యోగుల సహాయం లభిస్తుంది. ఈ రాశి గల వ్యవసాయదారులకు ఈ సంవత్సరంలో వారు చేసే వ్యవసాయంలో అధిక లాభాలను పొందుతారు. ఈ రాశి గల విద్యార్థులు ఈ సంవత్సరంలో వారు రాసే పరీక్షల్లో మంచి మార్కులను సాధిస్తారు. ఈ రాశి గల కాంట్రాక్టులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల ఫైనాన్స్ రంగంలో ఉండే వారికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ సంవత్సరంలో నూతన వ్యాపారాలను ప్రారంభించే వారికి బాగా డబ్బులు కలిసి వచ్చి మరికొన్ని కొత్త వ్యాపారాలను కూడా మొదలు పెడతారు. అలాగే ఫ్యాన్సీ వస్తువుల వ్యాపారం, కిరాణా వ్యాపారం, అలాగే బట్టల వ్యాపారం చేసేవారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి గల వారు ఎవరైతే పత్తి వ్యాపారం చేస్తున్నారో వారికి ఈ సమయంలో నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి గల కళాకారులకి కూడా ఈ సమయం అనుకూలంగా ఉండి కొత్త అవకాశాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల డాక్టర్లు, లాయర్లు వారు చేసే వృత్తిలో మంచి పేరును పొందుతారు. అలాగే ఈ రాశి గల ఆడవాళ్ళు ఈ సంవత్సరంలో సంఘంలో గౌరవ మర్యాదలను పొందుతారు. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారు మరికొన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు శని భగవానుడికి పూజలు చేయాలి. అలాగే శనిగ్రహ ఆరాధన చేయడం ద్వారా మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా వృషభ రాశి వారికి 2024 సంవత్సరంలో జరగబోయే గ్రహచార ఫలితాల గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.